తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అండి. నా పేరు కమల్. కంపెనీ పేరు వచ్చేసి Live Life Naturals. Live Life Naturals అనేది వన్ ఇయర్ ముందు స్టార్ట్ చేసిన కంపెనీ అనమాట. వన్ ఇయర్ నుంచి ఈ కంపెనీ చేసే పని ఏంటిదంటే మొత్తం అన్ని న్యాచురల్ అండ్ ఆర్గానిక్ ఈ ఐటెమ్స్ అన్నీ సెల్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చూసుకుంటే న్యాచురల్ soaps కానీ, న్యాచురల్ షాంపూస్ కానీ, కచప్ కానీ, న్యాచురల్ కచప్ కానీ, ఆర్గానిక్ కచప్స్ కానీ, లేకపోతే హనీ కానీ, రా హనీ కానీ, ఇక మసాలా పౌడర్స్ కానీ, ఆయిల్స్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా సెల్ చేస్తుంది అనమాట. లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎక్కువ సెల్ చేసింది Live Life Naturals dot com అని ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో ఎక్కువ సేల్ చేసాము. అండ్ అమెజాన్లో కూడా ఎక్కువ సేల్ చేసాము అనమాట. డైరెక్ట్ షాప్ అయితే ఇప్పుడు దాకా పెట్టలేదు. ఇప్పుడు దీంట్లో ఉన్న ఒక్కొక్క కొన్ని ప్రొడక్ట్స్ గురించి అయితే తెలుసుకుందాం మనం. ఫస్ట్ వచ్చేసి లివ్ లైఫ్ న్యాచురల్స్లో అందరూ ఎక్కువ తీసుకునేది హ్యాండ్మేడ్ న్యాచురల్ soaps అండి. ఈ హ్యాండ్మేడ్ న్యాచురల్ soaps అనగానే ఇప్పుడు చాలామంది ఈ మెల్ట్ అండ్ పోర్ soaps అనుకుంటారు. మెల్ట్ అండ్ పోర్ soaps అంటే ఏంటి? మనకు ఇప్పుడు మార్కెట్ నుంచి ఒక సోప్ బేస్ తీసుకుని ఆ సోప్ బేస్ని మన స్టవ్ మీద కరిగించుకుని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని మౌల్లో పోసుకుంటే మెల్ట్ అండ్ పోర్ సోప్ అయిపోతుంది. దాన్ని కూడా న్యాచురల్ అంటారు. కాకపోతే అదేమవుతుందంటే మనకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఆ సోపు. ఈ సోపు ఒక్కొక్క సోపు తయారవటానికి మనకు దగ్గర దగ్గరగా ఫార్టీ ఫైవ్ డేస్ దాకా టైం పడుతుంది అనమాట. అండ్ ఇది ట్రెడిషనల్ కోల్డ్ ప్రెస్డ్ ప్రాసెస్లో చేసిన soaps అనమాట ఇవన్నీ. ఈ సోప్కి చేయటానికి యూస్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ మన natural coconut oil, cold pressed coconuts oil కానీ, ఆలివ్ ఆయిల్స్ కానీ, షియా బటర్ కానీ, కోకో బటర్ కానీ, ఇట్లాంటి natural oils, natural ingredients use చేసి సోప్ చేస్తాం అనమాట. వీటిలో మనం గ్లిజరిన్ వేయము. కాకపోతే ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఈ ఫార్టీ ఫైవ్ డేస్ టైం అయితే టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో ఇది రియాక్ట్ అయ్యి ఆటోమేటిక్గా దీంట్లో న్యాచురల్ గ్లిజరిన్ అనేది ఫామ్ అవుతుంది. సో ఈ సోప్ చేయటం వల్ల, ఈ సోప్తో బాత్ చేయటం వల్ల మనకి ఏంటి బెనిఫిట్ అంటే అంటే మన స్కిన్ డ్రై అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమికల్స్ ఉండదు, స్కిన్ కెమికల్ ఎక్స్పోజర్కి అవ్వదు. నెక్స్ట్ న్యాచురల్ ప్రాసెస్లో మనం బాత్ చేస్తే ఎట్లా ఉంటుందో సేమ్ ఆ ఫీలింగ్ వస్తుంది అన్నమాట దీంట్లో. అండ్ దీంట్లో యూస్ చేసిన ఫ్రాగ్రెన్సెస్ కూడా అన్నీ న్యాచురల్లీ డిరైవ్డ్ ఫ్రాగ్రెన్సెస్ అనమాట. మనకి ఆర్టిఫిషియల్ ఫ్రాగ్రెన్సెస్, కెమికల్స్ ఏమీ యూస్ చేయమన్నమాట దీంట్లో. సో ఇది మనకి స్కిన్ మీద ఉన్న న్యాచురల్ ఆయిల్స్ అన్నిటిని కూడా డ్రైన్ చేయకుండా స్కిన్ హెల్తీగా ఉండేలాగా చూసుకుంటుంది ఈ సబ్ అనేది. ఇందులో గ్లిజరిన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కిన్ చాలా మాయిశ్చర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం గ్లిజరిన్ కంటెంట్ అనగానే మార్కెట్లో చాలా గ్లిజరిన్ soaps దొరుకుతూ ఉంటాయి. గ్లిజరిన్ soaps అంటే ఏంటి? మనం ఒకసారి స్నానం చేస్తే ఒక రెండు బకెట్లు నీళ్ళు పోసుకున్నా కానీ అది సబ్బు అనేది అంత ఈజీగా పోదనమాట. కానీ ఇది న్యాచురల్ గ్లిజరిన్ కాబట్టి మీకు బాత్ చేసేటప్పుడు చాలా హెల్దీ ఫీల్ ఉంటుంది, చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. అది మీరు బాత్ చేస్తే మీకు అర్థమవుతుంది, చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుందన్నమాట. ఆ గ్లిజరిన్ కూడా ఈజీగా స్కిన్ అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది ఈ న్యాచురల్ soaps అన్ని వాడటం వల్ల. ఈ న్యాచురల్ సోప్స్లో మేము కస్టమైజ్డ్ కూడా ఇవ్వగలుగుతాం అనమాట. ఇప్పుడు యాక్చువల్గా దీంట్లో ఎయిట్ వేరే ఎయిట్ వేరియేషన్స్ ఉన్నాయి న్యాచురల్ సోప్స్లో. లివ్ లైఫ్ రిలీజ్ చేసిన న్యాచురల్ సోప్స్లో ఎయిట్ వెరైటీస్ ఉన్నాయి.
కానీ వీటిల్లో ఇంకా ఎవరికన్నా మాకు ట్యాన్ రిమూవల్‌కి ఎక్కువ కావాలి, లేకపోతే మాకు ఆయిలీ స్కిన్ ఉంటుంది అని ఉన్న వాళ్ళకి మాత్రం అట్లాంటి వాళ్ళకి కూడా మేము కస్టమైజ్డ్‌గా చేసన్నట్లు ఇస్తాం అనమాట soaps అన్నీ కూడా.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.